పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటి నటరాజన్ టెంపుల్ ఎక్స్ప్లోర్ చేసా. సో లాస్ట్ వీడియోలో అదే ఉంది. ఇక్కడ నుండి kumbakonam వెళ్తున్నాం. అయితే దారిలో వేడి వేడిగా బాదం మిల్క్ కనిపించింది, ఒకసారి టేస్ట్ చేసి వెళ్ళిపోదాం.
తాతగారు ఫుల్గా షుగర్ కలిపి బాదం మిల్క్ వేడి వేడిగా ఇచ్చారు. 30 రూపీస్ అంట, బాగుంది.
చిదంబరం నుండి 72 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న kumbakonamకి వచ్చేసానండి. నిన్న నైట్ నాకు స్టే అక్కడ దొరకలేదండి. చివరికి ఇది చిన్న పెట్రోల్ బంక్ అయినా వీళ్ళు నాకు స్టే ఇచ్చారు.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu Traveller. స్వదేశ యాత్ర డే 20కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తమిళనాడులో ఉన్న తంజావూరు డిస్ట్రిక్ట్లో ఉన్న kumbakonamకి వచ్చాం. 12 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కుంభమేళాలో పుష్కరాలు జరుపుతారు. సో అంతేకాకుండా ఇక్కడ చూడడానికి 188 టెంపుల్స్ అయితే ఉన్నాయి. అన్నీ చూడాలంటే 1 ఇయర్ పాటు ఈ ఊర్లోనే ఉండిపోవాలి. ఇక్కడికి వెళ్ళాలి ఏంటనేది ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. మెయిన్ టెంపుల్స్ Kumbeswara స్వామి టెంపుల్ ఆపోజిట్లో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చాను. సో ఇక్కడ బ్రదర్ అయితే
கும்பேஸ்வரன் கோயில், மகாமகம் காசி விஸ்வநாதர் கோயில்,
అక్కడ ఒక కోలం, తమిళ్లో కోలను ఉంటుంది.
Siva temple 1 kilometre.
1 kilometre Iravateswara temple. So నేను ఆల్రెడీ చూశాను, బట్ వాళ్ళ నోటితో మీకు వినిపిద్దామని చెప్తున్నా, లోకల్ వాళ్ళు కదా ఏదైనా. సో ఇంకేంటి బ్రో విషయాలు?
నేమా లోకేశ్వరన్.
లోకేశ్వర్ అంట. సో అది మీకు వెనక్కి టెంపుల్ కనిపిస్తుంది కదా, అది కుంభేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్కి 4 గోపురాలు ఉంటాయి. ఇది ఒక గోపురం, మెయిన్ గోపురం అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. సో మనం ఇటు నుండి కూడా లోపలికి ఎంట్రీ అవ్వచ్చు. ముందు కాశీ విశ్వనాథ టెంపుల్కి అయితే వెళ్దాం. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ మాత్రమే ఉంది. సో ఇంకెందుకు లేట్, పదండి.
తమిళనాడులో ఉన్న ఈ kumbakonam చుట్టూ సుమారుగా 1000 దేవాలయాలు ఉన్నాయండి. ఈ టౌన్కి ఒక పక్క కావేరి, మరోవైపు అరససార్ రివర్ రెండూ ప్రవహిస్తూ ఉన్నాయి. అప్పట్లో రాజులు ఈ ఊర్లో ద్వాదశ జ్యోతిర్లింగాలకి సంబంధించిన ఆలయాలు నిర్మించారు. అంతేకాదండి, చాలా అరుదుగా కనిపించే బ్రహ్మ టెంపుల్ కూడా ఉంది. గణిత మేధావి రామానుజన్ ఇక్కడ వాడే.
ఇప్పుడు మనం kumbakonamలో ఉన్న కాశీ విశ్వనాథ టెంపుల్కి వచ్చాం.
ఈ టెంపుల్ మొత్తం 2 ఎకరాల్లో ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా చిన్న చిన్న ఆలయాలు, అది మహామలం కోనేరు, అక్కడికి వెళ్తున్నాం.
బ్యాక్ సైడ్ కోనేరు చూస్తున్నారు కదా, ఈ కాశీ విశ్వనాథ టెంపుల్ ఆపోజిట్ లోనే ఉంటదండి. కాశీ మహం అనే ఫెస్టివల్ ఒకటి జరుపుకుంటారు. దానికైతే 1 lakh మంది ప్రతి సంవత్సరం వస్తుంటారు. అండ్ 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు జరుగుతాయి.
ఈ ఫెస్టివల్ని మహామలం అంటారు. లాస్ట్ టైం 2016లో 45 లక్షల మంది అటెండ్ అయ్యారండి. ఇప్పుడు 2028లో మళ్ళీ ఈ ఫెస్టివల్ ఉంటుంది. ఇక్కడ మండపం చూస్తున్నారు కదా, ఈ కోనేరు చుట్టూ మొత్తం 16 ఉంటాయండి. ఇవి మన భారత్లో 16 నదులను సూచిస్తూ నిర్మించారు.
టెంపుల్కి అయితే వెళ్తున్నాం.
వీడియో అయితే స్కిప్ చేయకండి.
ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి రెండు ఎత్తైన గోపురాలు ఉంటాయండి. మనం వెళ్తుంది పరమడ వైపు నుండి 72 అడుగుల ఎత్తులో ఉంటుంది దీనికి సంబంధించిన గోపురం. ఇప్పుడు మనం చూస్తున్న రాతి నిర్మాణంలో ఉన్న ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. 7వ శతాబ్దంలో ప్రముఖ కవులు రాసిన తేవరంలో ఈ ఆలయం గురించి ప్రస్తావించబడింది.
ఈ ఆలయ లోపలికి రావడానికి రెండు దారులు ఉంటాయండి. ఒకటి కాశీ విశ్వనాథర్ ఎంట్రన్స్, ఇంకోటి విశాలాక్షి అమ్మవారి ఎంట్రన్స్ ఉంటాయి. టెంపుల్ లోపలికి కెమెరా, మొబైల్స్ అయితే ఎలా ఉండదు. సో నేను ముందుగానే ఇక్కడ ఉన్న వాళ్ళకి పర్మిషన్ తీసుకున్నా. అండ్ మనకి చాలా దూరం నుండి వచ్చాం కదా, అందరికీ తెలియాలి ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం. ఇక్కడున్న ఎవరైతే అర్చకులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడేద్దాం.
ஓம் ஹரண பார்வதீபதயே ஹர ஹர மகாதேவ. தென்னாட்டுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி போற்றி.
తంజావూరు జిల్లా kumbakonam నగరంలో శ్రీ విశాలాక్షి అమ్మవారు శ్రీ కాశీ విశ్వేశ్వరనాథ స్వామి దేవాలయంలో ఉన్న లింగం స్వయంభులింగం.
kumbakonam நகரத்தில் மகாமகுலம் வடகரையில் அமைந்துள்ள விசாலாட்சிம்பிகா சமேத ஸ்ரீ காசிநாத சுவாமி ஆலயம் பிரம்மலிங்க ஸ்தலம். லிங்கோ சுயம்புலிங்க கங்கா யமுனா நர்மதா சரஸ்வதி காவேரி கோதாவரி துங்கபத்ரா கிருஷ்ணா சரஸ்வதி கங்கை விசேஷம்.
గంగా, యమున, నర్మదా, సరస్వతి, కావేరి, గోదావరి, కృష్ణా, తుంగభద్ర, సరయు ఈ 9 నది దేవతలు ఈ దేవాలయంలో శివుణ్ణి పూజిస్తారు.
ஒன்பது தெய்வங்களுக்கும் பாப விமோசனம் கொடுத்தன மகா அது விசேஷம்.
ఈ ఆలయంలో మొత్తం 2 ప్రాకారాలు ఉంటాయండి. చాలా విశాలంగా ఉంటాయి. ఈ ఆలయాన్ని Tamil Nadu government and charitable endorsement విభాగం నిర్వహిస్తుంది. ఇక్కడ కొంతమంది భక్తులు పురాణాల ప్రకారం ఇక్కడ ఉన్న శివలింగం కాలక్రమేణా పెరుగుతుందని విశ్వసిస్తున్నారు.
సో దర్శనం అయింది. సో మీకోసం నేను వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేసి తమిళ్లో చెప్పించుకొని దాని నుండి తెలుగులోకి మార్చాను. అలానే ఇక్కడ చూసుకుంటే పార్వతీ అమ్మవారిని విశాలాక్షి అమ్మవారిగా పూజిస్తారు. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి.
ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా అద్భుతమనే చెప్పొచ్చు. ఇవన్నీ యాక్సిలతో నిర్మించిన స్తంభాలండి. నాయకులు ఇలాంటి దేవాలయాలు ఎన్నో తమిళనాడులో నిర్మించారు. ఈ ఆలయంలో పూజారులు ప్రతిరోజు రోజువారీగా పూజలు నిర్వర్తిస్తారు. అయితే ఈ ఆలయ ఆచారం ప్రకారం రోజుకు 6 సార్లు ఈ పూజా కార్యక్రమం ఉంటుంది. మనం చూస్తున్న ఈ గర్భగుడిలో ఉన్న అమ్మవారు శ్రీ కాశీ విశ్వేశ్వర విశాలాక్షి అమ్మవారు. మనం చూస్తున్న ఈ 173 అడుగుల రాజగోపురం సారంగపాణి దేవాలయం. ఈ ఆలయంలో హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తి అవతారమైన సారంగపాణికి అంకితం చేయబడింది.
తమిళనాడులో టెంపుల్ టైమింగ్స్ చూసుకుంటే మార్నింగ్ 6 to afternoon 12:30 వరకు ఉంటుంది. ఈవినింగ్ 4 to 8:30 వరకు ఉంటాయి. బట్ సారంగపాణి టెంపుల్ దగ్గరికి వచ్చాను. మీరు చూసారు కదా పెద్ద ఆర్చ్ గోపురం అదంతా. బట్ టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. టైం అయితే ఇప్పుడు 10:30 అవుతుంది. బట్ ఎందుకు క్లోజ్ చేస్తారో తెలీదు. సో ఇంకొక టెంపుల్కి వెళ్తాను. సో అంతకన్నా ముందుగా ఆర్చి చూపించాను కదా, ఆర్చికి లెఫ్ట్ సైడ్ లోనే హోటల్ అయితే ఉంటుంది. అప్పడం కన్నా చిన్న సైజ్ లో ఉంది. 2 పూరీలు వేసాడు ఎక్స్ట్రా. నేను ఒక పూరి ఒక ఇడ్లీ వేసుకున్నా. ఇడ్లీ అయితే 8 రూపీస్. ఇడ్లీ అయితే చాలా పుల్లగా ఉంది. పూరి విషయానికి వస్తే పూరి బాగుంది, కానీ ఒక సింగిల్ పూరి 20 రూపాయలంట.
సో ఒకసారి తినే ముందు ప్రైస్ కొనుక్కొని తినడం అయితే మంచిది. కుంభేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, ఇంకా let's go.
Kumbakonam city పేరు వచ్చిన శ్రీ కుంభేశ్వర దేవాలయంకి వచ్చేసాం.
బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ ఆలయంలో శివుణ్ణి ఆది కుంభేశ్వరుడిగా పూజిస్తారు అండ్ పార్వతిని మంగళాంబగాయి అని అంటుంటారండి. ఆ విధంగా ఇక్కడ శివపార్వతుల్ని పిలుచుకుంటూ పూజిస్తారు. ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే దీని మనుగడ 7వ శతాబ్దం నుండే ఉందని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ ఆలయానికి 4 వైపులా ముఖద్వారాలు అయితే ఉంటాయి. అవి సుమారుగా 128 అడుగుల ఎత్తులో అయితే ఉన్నాయి.
ఆలయం లోపలికి రాగానే డిఫరెంట్ ఫీల్ కలుగుతుందండి. ఎందుకంటే ఎదురుగా మనకి ఏనుగు దర్శనమిస్తుంది. నేను ఇక్కడే 15 మినిట్స్ స్పెండ్ చేశాను. చిన్నపిల్లలు ఏనుగుని చూసి చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. మావటివాడు ఏనుగును కంట్రోల్ చేస్తుండగా ఏనుగు దగ్గర భక్తులు ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అయితే పురాణం ప్రకారం పరమేశ్వరుని కుమారునికి గజేంద్రుని శిరస్సు అమర్చడం తెలిసిందే.
టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడ గజేంద్రుడు చూశారు కదా, దాని పేరు మంగళం అని చెప్పారు. సో లోపలైతే పనులు అయితే అవుతున్నాయి.
ప్రజెంట్ ఆలయంలో మరమ్మతులు చేస్తున్నారు. 16వ శతాబ్దంలో విజయనగర రాజులు కట్టించిన 16 స్తంభాల హాల్ అయితే చాలా బాగుంటుందండి. అందులో విజయనగర రాజుల శిల్పకళ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనం చాలా టెంపుల్స్, ఫోర్ట్స్ ఎక్స్ప్లోర్ చేసాం. ఈ కుంభేశ్వర్ టెంపుల్ పురాణం నుండి kumbakonam అనే పేరు వచ్చిందని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. అంతేకాదండి, బ్రహ్మదేవుని యొక్క పౌరాణిక కుండ కుంభ అంటారు, ఆ సూచనగా వచ్చిందని ఇక్కడ వాళ్ళు విశ్వసిస్తున్నారు.
కుంభేశ్వర ఆలయ వీడియో అయితే చూశారు కదా, సో దర్శనం కూడా అయింది. ఇక్కడ నుండి మనం ఐరావతేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం, ఇంకా పదండి. kumbakonam దగ్గర నుండి ఇక్కడ దర్శనం అనే ప్లేస్లో ఐరావతేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అండి. చూసుకుంటే మేక ఒకటి వచ్చేస్తుంది చూసారా, మామూలుగా ఉండదు మేకే. ఇది బిస్కెట్లు తింటుంది మేక. ఇది నన్ను వదలట్లేదు, నన్ను అలా ఫాలో అవుతుంది అచ్చుకుక్కలాగా. అక్కడ ఒక ప్లేస్ కనిపిస్తుంది చూసారా, అక్కడ కూర్చొని ఎడిట్ చేసి టెంపుల్ అనేది ఎక్స్ప్లోర్ చేస్తాం. అక్కడ చూస్తే మేకలు వదలట్లే, ఇక్కడ చూస్తే మనుషులు వదలట్లేదు. అంటే వీడియో ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు. ఇదేనండి గోపురం, ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. అక్కడ ఖాళీగా ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా నాకు 2 అవర్స్ ఎవరు డిస్టర్బ్ చేయరు. అక్కడ చల్లగా వీడియో ప్రశాంతంగా ఎడిట్ చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా let's go.
Tamil Nadu దేశంలోనే విభిన్న శిల్పకళా నైపుణ్యం ఉన్న రాష్ట్రం. ఈ ప్రాంతం వేల సంవత్సరాల చరిత్రలో ఎన్నో అద్భుతమైన కట్టడాలకు ఒక వేదిక. అలాంటి విభిన్న అద్భుత శిల్పకళతో నిర్మించిన దేవాలయాల్లో ఒకటిగా ఈ ఐరావతేశ్వర దేవాలయం. ఈ ప్రాంతం ఎన్నో చారిత్రక విషయాలకు కొలువై ఉంది. అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అద్భుతమైన శిల్పకళతో విభిన్నంగా నిర్మించిన అతి కొద్ది దేవాలయాల్లో ఒకటిగా ఈ ఐరావతేశ్వర దేవాలయం. ఈ ఆలయానికి సంబంధించిన మహద్వార్ దగ్గర ఉన్నాం. ఇది గోపురం మొత్తం శిథిలం అయిపోయింది. స్టెప్స్ అయితే పైకి ఎక్కుతున్నా చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే ఎక్కాను. సో ఆపోజిట్లో కూడా ఇలానే స్టెప్స్ ఉంటాయి. సెకండ్ ఫ్లోర్కి కూడా వెళ్ళొచ్చు. అక్కడ నుండి అయితే గోపురం ఇంకా లేదు. ఈ ఐరావతేశ్వర ఆలయ నిర్మాణం ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణానికి అప్పట్లో రాజులు చాలా దూర ప్రాంతాల నుండి గొప్ప గొప్ప శిల్పుల్ని రప్పించినట్లుగా తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు గోపురం ఎంతవరకు ఉందో అంత మీద వరకు వచ్చా, మిగతాదంతా శిథిలమైపోయింది.
ఇంకా కిందకైతే వెళ్దాం.
12వ శతాబ్దంలో రాజరాజ చోళులు శతాబ్దాలు గడిచిన చరిత్రను చెరపలేని విధంగా దృఢంగా నిర్మించారు. ఇంత అద్భుతమైన నిర్మాణం ఉన్న ఈ దేవాలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది. ఈ ఆలయాన్ని ప్రసిద్ధ శివాలయంగా చెప్పొచ్చు. ఇక్కడ దేవాలయంలో మూల విరాట్టు మహాశివుడు. ఈ ఆలయానికి తూర్పు వైపున ముఖద్వారం ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే చుట్టూ స్టెప్స్కి గ్రిల్స్ వేసి ఎవరు లోపలికి వెళ్లకుండా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఎందుకు సెక్యూర్గా ఉంచారు? భారతీయ సంగీతంలో సప్త స్వరాలలో కొన్ని స్వరాలు లేకుండా సంగీతమే లేదు. అలాంటిది ఈ మెట్ల నుండి సప్త స్వరాలు వస్తాయి. ఇది చాలా ప్రత్యేకం. ఈ ఆలయం ప్రవేశించే ముందు మనకి పెద్ద నందీశ్వరుడు కనిపిస్తాడు. చూస్తున్నారు కదా.
ఆలయం ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇది సుమారుగా 12వ శతాబ్దానికి సంబంధించిందని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు తేల్చి చెప్పారు. సో రాజరాజ చోళులు దీన్ని నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ హైలైట్ ఏంటంటే గర్భగుడిలో ఉన్న లింగం చుట్టూ ప్రదర్శనలు చేయడానికి అయితే పాసిబుల్ ఉండదు. దీన్ని ఒక రథం మోడల్లో ఆర్కిటెక్చర్ అయితే ఉందని చెప్తున్నారు. అండ్ దానికి వీల్స్ అయితే పెద్ద పెద్దగా ఉంటాయి. అవి మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను.
ప్రపంచంలో అత్యంత ప్రముఖ దేవాలయాల్లో తంజావూరు బృహదీశ్వర ఆలయం ఒకటి. అయితే దానికంటే చిన్నదైనప్పటికీ శిల్పకళలో వాటికంటే గొప్పగా కనిపిస్తుంది. లోపలికి రాగానే ధ్వజస్తంభం మీద విఘ్నేశ్వరుని చూడొచ్చు. ఈ దేవాలయంలో దేవతల రాజైన ఇంద్రుని ఐరావతం పూజిస్తున్నట్లు పురాణ గాథ ఉంది. దీని పురాణం చూసుకుంటే ఐరావతం దుర్వాస మహాముని శాపంతో అసలు రంగు తెలుపు పోవడం వల్ల ఈ దేవాలయంలో శివుణ్ణి ప్రార్థించి ఇక్కడ కోనేరులో స్నానమాచరించినప్పుడు అసలు రంగు తెలుపుకు పొందిందంట. ఈ ఇతిహాస కథ మొత్తం ఈ దేవాలయం లోపల మందిరంలో ఇంద్రుడు ఐరావతంతో కూర్చొని ఉండే శిల్పం ద్వారా తెలుస్తుంది. అంతేకాదండి, నరకాధిపతి యముడు కూడా శివుణ్ణి ఇక్కడ అర్పించినట్లు తెలుస్తుంది. యముడు ఒక మహర్షి శాపం మూలంగా తన శరీరమంతా మంటలతో మండుతున్నట్లు అని బాధించి ఆ బాధను పోగొట్టడానికి ఈ దేవాలయంలో ఉన్న శివుణ్ణి వేడుకున్నట్లు తెలుస్తుంది. ఆ యముడు కూడా ఇక్కడ ఉన్న కోనేరులో స్నానం ఆచరించగా ఆ మంటలు పోగొట్టుకున్నారని, ఆ తర్వాత ఈ సరస్సును యమతీర్థం అని కూడా పిలుస్తున్నారు. చూస్తున్నారు కదా విమాన గోపురం. ఆలయం వెనక వైపు మనం ఇప్పుడు ఉన్నాం.
ఈ ఆలయం చూడడానికి తంజావూరు బృహదీశ్వర ఆలయంతో పోలి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రాజ్యాలు మారినప్పుడు ధ్వంసం చేసినట్లుగా తెలుస్తుంది.
మీరు చూసుకుంటే లోపల గర్భగుడి దగ్గర నుండి శివలింగం నుండి వచ్చే అభిషేక నీరు ఇక్కడికే చేరుకుంటుంది.
ఈ ఆలయంలో మనం ఎక్కడ చూసినా చాలా గొప్పగా పౌరాణిక శిల్పాలు కనిపిస్తాయి. అప్పట్లో శిల్పుల నైపుణ్యత ఈ శిల్పకళ చూస్తుంటే తెలుస్తుంది. మీరు చూశారు కదా, ఈ ఆలయంలో విమాన గోపురం సుమారుగా 85 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ దేవాలయం లోపలికి ప్రవేశించాలంటే స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్కి పక్కన పెద్ద పెద్ద వీల్స్తో రథం లాగా ఉంటుంది.
టెంపుల్ ప్రాంగణంలో చూడాల్సింది చూసాం కదా, ఇంకా పైకి వెళ్దాం. పైనుండి స్టెప్స్ ఎక్కి పైకి వస్తే కింద మొత్తం ఒక ఎత్తు అయితే ఈ పైన వేరే లెవెల్ అండి. ఈ టెంపుల్కి ఎన్ని పిల్లర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా యాక్సిల్లతో కూడిన స్తంభాలే.
ఇక్కడున్న ఇన్ని స్తంభాలలో ప్రతి స్తంభానికి ఒక యూనిక్ డిజైన్ ఉంటుంది. అంతేకాదండి, అవి 1 ఇంచ్ సైజులో శివపార్వతుల పౌరాణిక కథని మనకి వివరిస్తాయి. అంతేకాదు, ఇక్కడ నైనర్లు అని పిలువబడే 63 శైవ భక్తుల సాధువుల కథలను కూడా వివరిస్తుంది. ఇప్పుడున్న ఈ ఆధునిక కాలంలో సైన్స్ కూడా అంతు చిక్కనివి ఎన్నో అద్భుతాలు. కానీ ఈ ఆలయం నిర్మాణ శైలి చాలా అడ్వాన్స్డ్గా కనిపిస్తుంది. ఆలయంలో ఉన్న musical stairs ఇంకా ఒక మిస్టరీగానే ఉంది. kumbakonam బస్ స్టాప్ నుండి ఈ దర్శనం ఐరావేశ్వర స్వామి టెంపుల్కి సుమారుగా 3.5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది.
హెరిటేజ్ యునెస్కో సైట్ చూశారు కదా. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ ఈ ఛానల్లో రాబోతున్నాయి. సో కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. జై హింద్.